Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఏంటి ఆ మూడు శుభవార్తలు అనేది చెప్తాను. అదేవిధంగా ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ సిబిఎన్ గవర్నమెంట్ అయితే మనకి ఈ నెల 12వ తారీఖున అయితే ఫామ్ అయిపోతుందండి. ఇలాగ ఫామ్ అయిన తర్వాత పెన్షన్దారులకైతే ఖాతాలకైతే 4000 అయితే పెన్షన్ అయితే జమ చేస్తున్నారండి. మరొకరికైతే 6000, మరొకరికైతే 15,000 పెన్షన్ జమ చేస్తున్నారు. అయితే ఈ యొక్క పెన్షను ఏదైతే కొత్తగా అప్డేట్ అయిన పెన్షన్ తీసుకోవాలంటే మీరు కొన్ని విధాలుగా అయితే డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఏ విధాలుగా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని చెప్తాను. అదేవిధంగా మీకు ఈ నెల ఏదైతే గడుస్తున్న నెల ఏదైతే ఉందో ఈ యొక్క నెల గడుస్తున్న నెలకు సంబంధించి కూడా కొత్త పెన్షన్లు అయితే మీకు అప్లై అయ్యి రాబోతున్నాయండి. ఆ యొక్క పెన్షన్లన్నీ కూడా మీకు ఏదైతే మీకు ఈ యొక్క జూన్ నెల పెన్షన్ అనేది జూలై 1వ తారీఖునే మీరైతే తీసుకునే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా కొత్త పెన్షన్లు ఏ విధంగా తీసుకోవాలంటే డాక్యుమెంట్స్ అయితే అవసరం అని చెప్పాను కదండి. ఏ డాక్యుమెంట్స్ అనేది కూడా చెప్తాను. లేట్ చేయకుండా టాపిక్ త్వరగా అయితే ముగించుకుందామండి. సో ముందుగా చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి కూటమి ప్రభుత్వం అయితే భారీ మెజారిటీతో నెగ్గింది. సో తర్వాత మనకి ఇప్పుడు ఏంటంటే సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు అయితే గవర్నమెంట్ అయితే ఫామ్ చేయబోతున్నారు. ఈ నెల 12వ తేదీన అమరావతి నుంచి అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారండి. అయితే పెన్షన్దారులకి తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోలో దివ్యాంగులు అయితే 6,000, 100% డిజబిలిటీ ఉంటే 15,000, సో సామాన్య పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో 3,000, అలాంటి వాళ్ళందరికీ కూడా 4,000 పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క పెన్షన్ అనేది ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని చెప్పారు. ఏప్రిల్లో మీకు 1000 రూపాయలు అయితే రావాల్సి అయితే ఉందండి. అదేవిధంగా మే నెలలో మీకు 1000 రూపాయలు అయితే రావాల్సి అయితే ఉందండి. అదేవిధంగా ఇప్పుడు మనకి జూన్ ఏదైతే ఉందో నడుస్తుందో, మనకి జూలైలో పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా ఈ యొక్క వెయ్యి కలుపుకుండి మిగతా డబ్బులు ఏదైతే ఉన్నాయో ఈ పెన్షన్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుందండి. మొత్తం ఏరియల్స్ 1000 రూపాయలు చెప్పిన అయితే ఇస్తారండి సామాన్య భద్రతా పెన్షన్ తీసుకునే వారికి. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉంటే వారైతే అప్లై చేసుకుంటే కనుక మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉండాలండి. సో మీకు డిజబిలిటీ సర్టిఫికేట్స్ ఉంటే కనుక అప్లై చేసుకుంటే మీకు సామాన్య పెన్షన్ ఇస్తున్న వాళ్ళకి కూడా సో 100 మీకు డిజబిలిటీ చెక్ చేసి మీకైతే 6,000 పెన్షను, అదేవిధంగా 15,000 పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది కూడా మీకు ఏంటంటే ఈ యొక్క 12వ తారీఖున ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత ఈ యొక్క అప్లికేషన్స్ అయ్యి తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. సో తీసుకున్న తర్వాత మీకైతే పెన్షన్ అయితే మార్పు చెంది మీకైతే కొత్త పెన్షను ఏదైతే పెరిగిన పెన్షన్ ఇస్తున్నారో ఈ పెరిగిన పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉందండి. పెన్షన్దారులకి ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. అయితే ఇకపై పెన్షన్దారులకి అయితే అకౌంట్లో వేసేయడానికి అయితే చెక్ చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. ఎందుకంటే మనకి గత 2 నెలల్లో చూసుకుంటే కనుక పెన్షన్దారులందరికీ కూడా చాలా వరకు అకౌంట్లో అయితే వేసారండి డబ్బులు అయితే. కొంతమందికి అయితే ఇంటికి వచ్చి అయితే ఇచ్చారండి. ఎవరైతే వీల్ చైర్కే పరిమితం అవుతారో, ఎవరైతే కొంచెం పెద్దవారు లాంటి వారు, నడవలేని వారు, దివ్యాంగులు అలాంటి వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి పంపిణీ చేశారు. మిగతా వారందరికీ కూడా అకౌంట్లో వేసి అయితే ఫినిష్ చేయడం జరిగింది. అయితే మామూలుగా మనకి అబ్నార్మల్గా ఎప్పుడైతే మనకి పెన్షన్ ఇంటికాడ పంపిణీ చేస్తున్నారో సచివాలయాల ద్వారా మనకి ఎవరు గతంలో పంపిణీ చేశారో, సో దాని మీద ఇలాగ మనకి డీబీటీ సిస్టమ్ ద్వారా అకౌంట్లో పెన్షన్ వేయడం వల్ల కొంచెం త్వరగా అయినట్లయితే మనకి అధికారులు అయితే ఇక్కడ గుర్తించినట్లయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే సో ఒక 3 డేస్లోనే ఓవరాల్గా 80% కూడా మనకి దాటిందండి పెన్షన్ పంపిణీ అనేది. అయితే అబ్నార్మల్గా ఉన్నప్పుడైతే మనకి 5 రోజులు 6 రోజులు టైం కూడా తీసుకునేవారు. కొంతమందికి పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు కొన్ని ఇష్యూలు కూడా తలెత్తాయి. అయితే డీబీటీ సిస్టమ్ ద్వారా చాలామందికి ఏంటంటే ఫాస్ట్గా పెన్షన్ అయితే చేరినట్లయితే తెలుస్తుంది. అందుకని అకౌంట్లో పెన్షన్ వేసే విధంగా వేస్తే కనుక ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి చెక్ చేయడం కూడా జరుగుతుందండి. అంటే మనకి అకౌంట్లో కూడా వేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ యొక్క అకౌంట్లో వేసే పెన్షన్ ఈసారి మట్టికి అందరికీ కూడా వేసే విధంగా కూడా మనకి తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది. లేదంటే కనుక ఈ యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, లేదంటే కనుక నడవలేని వారు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇంటికాడే పెన్షన్ ఇచ్చి మిగతా వారందరికీ కూడా అకౌంట్లో డీబీటీ సిస్టమ్ ద్వారా జమ చేసే అవకాశం కూడా ఉంటుందండి. ఇది కూడా చెక్ చేసే అవకాశం కూడా ఉంది. అయితే మనకి ఇలా వేస్తే కనుక చాలా వరకు పెన్షన్ అనేది ఫాస్ట్గా అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకి డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు రిలీజ్ చేయగానే 48 గంటల్లో గల అకౌంట్లోకి అయితే రావాలండి, లబ్ధిదారుల అకౌంట్లో గల. సో కాబట్టి ఈ యొక్క అమౌంట్ ఎప్పుడైతే మనకి రిలీజ్ చేశారో వెంటనే కూడా అకౌంట్లోకి అయితే మనకి రావడం అయితే చూసాం. ఎందుకంటే మనకి ఆల్రెడీ పెన్షన్లు అయితే జమ చేశారు, చాలా ఫాస్ట్గా కూడా మనకి రీచ్ అయింది ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది అకౌంట్లోకి అయితే. కాబట్టి ఇది కూడా ఈ విషయాన్ని కూడా చెక్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఇంటికాడ పెన్షన్ పంపిణీ చేసినప్పుడు ఏదైనా సమస్యలు తలెత్తే ముఖ్యంగా ఫింగర్ ప్రింట్ పడకపోయినా సరే మీకైతే ఫేస్ స్కాన్ చేసి అయితే మీకైతే పెన్షన్ ఇచ్చేస్తారండి. అదేవిధంగా పెన్షన్దారులకి అయితే ఇక్కడ నుంచి అయితే మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయండి. పెన్షన్ మీరు వేరే ఊరు నుంచి వేరే ఊరికి అయితే మార్చుకోవచ్చు. అదేవిధంగా కొత్త పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తున్నారండి. ఎవరైనా ఉన్నారంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా కొత్త పెన్షన్లకి అయితే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే కనుక మీకైతే ఏ కేటగిరీలో మీకు పెన్షన్ ఇవ్వాలో చూసి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇలాగా 4-5 శుభవార్తలు అయితే పెన్షన్దారులకైతే ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. సో ఇవన్నీ కూడా పెన్షన్దారులకైతే వర్తించనున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తు మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.